విడదల రజని ఇప్పటికే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు అనేది. ఎందుకంటే మొన్న మధ్య వక్ఫ్ బిల్లు వ్యవహారానికి సంబంధించి ముస్లింలు కొంతమంది ర్యాలీ నిర్వహిస్తుంటే ఆ ర్యాలీలోకి ఈమె వెళ్ళడం, అక్కడ రెండు వర్గాలుగా వాళ్ళు విడిపోవడం, పోలీసులు ఎంత వారించినా సరే ఈమె వెనక్కి తగ్గకపోవడం, ఒక రకంగా కాస్తంత హల్చల్ సృష్టించారు అని చెప్పాలి. అయితే ఇప్పుడు తాజాగా ఆమె మీద ఉన్న ఏసీబీ కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆమెకు కాస్తంత ఊరటైతే లభించింది హైకోర్టు నుంచి. ఇటువంటి నేపథ్యంలో ఆమె ఒక ఘాటైన ట్వీట్ అయితే చేశారు ఎక్స్ వేదికగా. మనోధైర్యాన్ని దెబ్బతీయాలనే కుట్రలు, వ్యక్తిత్వాన్ని హరించాలనే కుయుక్తులు, ఒక మహిళనైన నాపై అక్రమ కేసులు, విష ప్రచారాలే మీ లక్ష్యమైతే అలాంటి 100 కేసులను లేదంటే 1000 ప్రచారాలను ఒంటి చేత్తో ఎదుర్కోవడానికి తాను సిద్ధం అంటూ, నా ధైర్యం నిజాయితీ, నా ధైర్యం నేను నమ్మే సత్యం ధర్మం, నేను ఎదురు చూస్తూ ఉంటా, నిజం బయటపడ్డాక మీ ముఖాలు ఎలా ఉంటాయో చూడటానికి అంటూ ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే ఖచ్చితంగా తన ప్రత్యర్థులకు ఒక వార్నింగ్ అయితే ఇస్తున్నారు. ఆమె మీద ఎవరు రాజకీయం చేస్తున్నారంటే అందరికీ తెలుసు. ఆ ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పత్తిపాటి పుల్లారావు, ఆయనకి ఈమెకి మధ్య నడుస్తున్న వివాదం, ఆ గొడవలు ఏవైతే ఉన్నాయో అది పీక్ లెవెల్కి అయితే వెళ్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఒక పోస్ట్ రూపంలో ప్రత్యర్థులకు అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు చిలకలూరుపేటకు సంబంధించి ఒక ఘాటైన హెచ్చరిక జారీ చేసినట్ట ఈ ట్వీట్ ద్వారా. తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి.